అండి నేను హెయిర్ ఆయిల్ కొబ్బరి నూనెలో ఇది కలుపుతా. మందార తైలము తయారు చేసుకోలేని వాళ్ళు ఇట్లా దొరుకుతుందండి మందార తైలం అని. ఇది 100 ml, దీనికి 110 rupees 100 ml bottle. First కొబ్బరి నూనె, ఇది ఏదైనా అండి పారాషూట్ కానీ వాటిక ఏది వాడుతుంది. ఈ హెయిర్ ఆయిల్ స్పూన్లు ముప్పావు స్పూను, మరి ఎక్కువ పోస్తే జిడ్డు ఎక్కువ ఉంటుందండి, సరిపోతుంది. దీన్ని బాగా కలపాలి. వేడి నీళ్ళు అండి, కొంచెం మరిగించిన నీళ్ళల్లో ఈ గిన్నె పెట్టేయాలి. ఒక 5 నిమిషాలు ఉంచాలి వేడి నీళ్ళల్లో పెట్టి, కొంచెం వెచ్చబడుతుంది. 5 నిమిషాలు పెట్టి ఆయిల్ పెట్టేసుకోవాలండి. పెట్టి స్నానం చేసిన నైట్ పెట్టుకొని ఉదయం స్నానం చేస్తే ఇంకా బెటరు, మంచిగా తలకు పడుతుంది, చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. ఒకసారి వాడి చూడండి మీకు దొరికితే. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాండి, మందార తైలం, రాగసుధ ధామ మందార తైలం అని దొరుకుతుంది. 110 rupees 100 ml. ఇది కిరాణం షాపులలో దొరుకుతుంది, ఎంపోరియంలలో కూడా ఉంటుందండి. నేనైతే ఎంపోరియంలో తెచ్చుకున్నా. మీ దగ్గర ఏదన్నా ఎక్కడ దొరికితే అక్కడ ట్రై చేయండి, బాగుంటుంది జుట్టుకి. జుట్టు తలదిమ్మ, తల వెంట్రుకలు రాలుట నివారిస్తుంది, జ్ఞాపకశక్తి పెంచుతుంది, హాయిగా నిద్ర పడుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. దీనివల్ల ఉపయోగాలు ఏందో కూడా రాసి ఉంది బాటిల్ మీద. అది ట్రై చేయండి, మీ దగ్గర దొరుకుతుందేమో. ఆయుర్వేదిక్ ఇది బాగుంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, కెమికల్ ఏమి ఉండవు. నేనైతే ఇది వాడుతున్నా.
ఎప్పటికప్పుడు కలుపుకోండి. అయితే ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోవచ్చండి, నేను వేస్తున్నా. ఇదండి ఆయిల్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా డబ్బా మందార తైలం ఆయిల్. అబ్బా వీడియో చూస్తారు కదా, లైక్ చేయండి అబ్బా, లైక్ చేయట్లేరు. ఇది ఆయిల్ కలర్ ఇట్లుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye మరి.